నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్రంలోని వైకాపా ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాలు కూడా రాహు కేతువులుగా దాపురించాయి మోడీ ప్రభుత్వం ఈ భారతదేశాన్ని అప్పుల భారత్ గా చేసింది పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాలలో పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ వరకు పద్మూడు మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిది సంవత్సరాలలో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు నూట పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఈ విధంగా ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక రెండవది ఈ దేశాన్ని అమ్మేస్తా ఉంది బిజెపి ప్రభుత్వం నౌకాశ్రయాలు విమానాశ్రయాలు రైల్వే స్టేషన్లు ప్రభుత్వ రంగ సంస్థలు తెగ అమ్మేస్తా ఉంది మేమిద్దరము మాకిద్దరు అన్ని కుటుంబ నియంత్రణ స్లోగన్ లాగా ఇద్దరు గుజరాతీలు అమ్మేవారు ఇద్దరు గుజరాతీలు కొనేవారు అమ్మేవారు నరేంద్ర మోడీ అమిత్ షా కొనేవారు ఆదానీ అంబానీ ఈ సందర్భంగా చింతామణి నాటకంలోని భవానీ శంకర్ పద్యం జ్ఞాపకానికి వస్తా ఉంది తాతల నాటి క్షత్రములెల్లా తెగనమ్మి దోసిల్లతో తెచ్చి పోసినాను తండ్రి కట్టిన ఇల్లు దయాదులకు విక్రయించి వస్తువులు నీకు చేయించినాను అత్తగారిచ్చిన అంటు మామిడి తోట నీవు కోరంగ రాసి ఇచ్చినాను అని చింతామణి నాటకంలో భవానీ శంకర్ పద్యం ఈ సందర్భంగా జ్ఞాపకానికి వస్తా ఉంది ఇక మూడవది జీడిపి అంటే గ్యాస్ అంటే డీజల్ డీజిల్ అంటే పెట్రోల్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర బ్యారెల్కు కు నూట డాలర్లు ఉన్నప్పుడు అక్కడ కొని ఇక్కడ యాభై రూపాయలకు లీటరు డీజిల్ డెబ్బై రూపాయలకు లీటర్ పెట్రోల్ నాలుగు వందల ఇరవై రూపాయలకు ఎల్పిజి సిలిండర్ సప్లై చేయడం జరిగింది కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో అంతర్జాతీయ మార్కెట్ లో ముడి చమురు ధర బ్యారెల్ కు నూట నలభై డాలర్ నుండి అరవై డాలర్లకు దిగింది ఒకనొక సమయంలో ముప్పై డాలర్లకు కూడా దిగింది కానీ లీటర్ డీజిల్ వచ్చేసి నూరు రూపాయలు లీటర్ పెట్రోల్ నూట పది రూపాయలు ఎల్పిజి సిలిండర్ పన్నెండు వందల రూపాయలు కాబట్టి బాధుడే బాధుడు దంచుడే దంచుడు పెంచుడే పెంచిన విధంగా మోడీ ప్రభుత్వంలో జీడిపి రేట్లు పెరిగాయి ఇక ఆంధ్రప్రదేశ్ కు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన ద్రోహం మోసం అంతా ఇంత కాదు రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు బంగనామాలు పెట్టాడు రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి కి తిలోదకాలు ఇచ్చాడు కడప జిల్లాలో స్టీల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్కు స్వచ్ఛ పలికాడు దుగరాజపట్నం ఓడరేవు లేదు పోలవరం ప్రశ్నమైంది విశాఖ మెట్రో లేదు విజయవాడ మెట్రో లేదు విశాఖ చిన్న ఇండస్ట్రియల్ కారిడార్ లేదు ఈ విధంగా రాష్ట్రానికి తీరం ద్రోహం చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అతని కంటే గనుడు ఆచంట మల్లన్నట్లు ఆయనేమో అప్పుల భారత్ చేస్తే ఈయన ఆంధ్రప్రదేశ్ ను రుణాంధ్రప్రదేశ్ గా అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మార్చాడు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యాభై ఆరు సంవత్సరాలలో పదహారు మంది ముఖ్యమంత్రుల కాలంలో ఆంధ్రప్రదేశ్ వాటాగా చేసిన అప్పు లక్ష కోట్ల రూపాయలైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు ప్రభుత్వం చేసిన అదనపు అప్పు లక్ష యాభై వేల కోట్ల రూపాయలైతే ఈ యొక్క నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో జగన్ ప్రభుత్వం చేసిన అదనపు అప్పు ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు ఈ విధంగా రాష్ట్రాన్ని రుణాంతో ప్రదేశ్ చేశాడు ఈ రాష్ట్రాన్ని అరాచక ఆంధ్రప్రదేశ్ గా చేశాడు ఆఫ్ఘనిస్తాన్ లో తాలిబన్ల పండు మిచ్చిపోయింది ఈ రాష్ట్రంలో రావణ కష్టమైంది రాక్షస రాజ్యం రావణ రాజ్యం ఎలుతా ఉంది రౌడీ పేటగోరీ రౌడీ తారెత్తున్నాడు ప్రజల ధన మానవ ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితుల్లో ఈనాడు ఆటమిక రాజ్యం రాష్ట్రంలో పాలన పాలనసాగుతా ఉంది జగన్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మాఫియా రాజ్యం చేసింది ల్యాండ్ మాఫియా శాండ్ మాఫియా వైన్ మాఫియా మైన్ మాఫియా ఎర్ర చంద్ర మాఫియా ఎర్ర మట్టి మాఫియా సబ్సిడీ బియ్యం ఈ విధంగా రాష్ట్రాన్ని మాఫియా జగన్ ప్రభుత్వం జగన్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్ గా జూధ్ ఆంధ్రప్రదేశ్ గా డ్రగ్ ఆంధ్రప్రదేశ్ గా ఎర్ర వచ్చేసి అన్ని విధాలుగా అవినీతి ఆంధ్రప్రదేశ్ గా రాజకీయ గా గంజాయి ఆంధ్రప్రదేశ్ గా మార్చాడు ఇక బాధుడే బాధుడు దంచుడే దంచుడు పెంచుడే పెంచుడు ఈనాడు జగన్మోహన్ రెడ్డిని పేరు మార్చాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి బటన్ రెడ్డిగా భజన్ రెడ్డిగా బాదుడి రెడ్డిగా జలగరెడ్డిగా జగన్ రెడ్డి కాదు జలగరెడ్డిగా రెడ్డిగా అంటే రక్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నాడు ప్రజల యొక్క రక్తాన్ని అన్ని ధరలు పెంచి ఈ విధంగా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి దారాడు ఆనాడేమో ముద్దులు ఈనాడేమో గుద్దులు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ముద్దులు ముఖ్యమంత్రి అయినాక గుద్దులు విడిగుద్దులు నవరత్నాలు నకిలీ రత్నాలు అయిపోయినాయి కాబట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ విధంగా ఉంటే ఇక మిగతా ప్రాంతీయ పార్టీలు ఈ ప్రాంతీయ పార్టీలు కప్పుకోను చాలవు కట్టుకోను చాలవు ఉడత ఊపులు తప్ప చింతకాయలు రాలవు ఇళ్లకు ప్రత్యేక హోదా ఇచ్చే శక్తి లేదు తెచ్చే శక్తి లేదు కానీ పెళ్లింటికాడ కుక్కలు గొల చేసినట్టు ఏదో వాళ్ళే తెస్తున్నట్టు గోల చేస్తా ఉంటాయి ఈ ప్రాంతీయ పార్టీలు నరేంద్ర మోడీ అమిత్ షా చేతిలో కీలుబొమ్మలు వీళ్ళు కబాలీలు రజనీకాంత్ సినిమా కబాలీలో డైలాగ్ చెప్పినట్లు ఒక పాత తెలుగు సినిమాలో ఒక పాత విలన్ గల్ల లుంగి కట్టుకుని ఈడ ఘాటు పెట్టుకుని మీస మెలేసి ఏ కబాలీ అని పిలవగానే చేతులు కట్టుకుని వంగోని ఎస్ వాస్ అంటారే అటువంటి కబాలీ పార్టీలు ఈ యొక్క ప్రాంతీయ పార్టీలు కాబట్టి ఇలా చేత ఏమీ కాదు కాబట్టి ఈ నేపథ్యంలో అటు కేంద్రములో ఇటు రాష్ట్రములో కాంగ్రెస్ పార్టీ అధికారం లేక రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఎంతైనా ఉంది మహాశైలరా ఇది అసాధ్యం కాదు ఇది సుసాధ్యం అసాధ్యం అనే పదం నా డిక్షనరీలో ఉండకూడదు అన్నాడు నెపోలియన్ బోనా పార్టీ కృషి ఉంటే మనుషులు రుచులవుతారు మహాపురుషులవుతారు తరతరాలకు తరగని పెన్నిధులు అవుతారు ఇలావేలుపులు అవుతారు అన్న అడవి రాముడు సినిమాలోని డైలాగ్ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి అదేవిధంగా నా ఆటోగ్రాఫ్ సినిమాలో భూమికి ఒక పాట పాడింది మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ వదగమని అర్థమందులో ఉంది అపజయాలు కలిగిన చోటే గెలుపులుపు వినిపిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు చిగురిస్తుంది ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది మిత్రులరా మన కాంగ్రెస్ పార్టీకి శశి ఋతువు దాటిపోయింది ఋతువు వచ్చింది ఇక రాబోయే కాలం మందే కాబట్టి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా దాని వచ్చేసి గౌతమిపుత్ర శాతకర్ణ సినిమాలో సమయము లేదు మిత్రమా రణమా శరణమా మంది రణమే కాబట్టి ఈ యొక్క మూడు నెలలు రణ నిదానం చేస్తాం జయంబు నిశ్చయంబురా భయంబు లేదురా జంకు కొంకు లేక ముందు సాగిపోమ్మురా గడాకారం బీతి చెందకు సందేహపడక వెలుగు చూపి సాగు ముందుకు నీ రాశలో ఉన్న జీవితాన్ని కృంగతియకు పరాభవము కలుగు పారిపోకము జయమ్ము నేను వరించు పోరి నిల్వబోయి స్వతంత్రుడన్న పేరు నిల్వబెట్టబోయి అనే విధంగా ముందుకు సాగాలని నేను ముందే చెప్పినట్లు మన లక్ష్యం ఈ రోజు కడప అన్నమయ్య జిల్లాలు శర్మిలమ్మ గారు నేను ముందే చెప్పాను కడప జిల్లా కన్నబిడ్డ పులివెందుల పులిబిడ్డ కడప జిల్లా కన్నబిడ్డ రాయలసీమ రతనాల బిడ్డ ఆంధ్రమాత అనుగుబిడ్డ రాజశేఖర రెడ్డి గారు ముద్దు బిడ్డ ఆవిడ నాయకత్వంలో ఏమిటి మన లక్ష్యం కడప రాజంపేట లోక్సభ స్థానాల్లో కడప రాజంపేట లోక్సభ స్థానాల్లో ఈ రెండు నియోజకవర్గాల్లో పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అది పులివెందుల అది చమలమడుగు అది మైదుకూరు అది బద్వేలు ఇది పొద్దుటూరు ఇది కమలాపురం ఇది కడప అది రైల్వే కోడూర్ అది రాజంపేట అది రాయచోటి అది పీలేరు ఇది మదనపల్లి ఇటు తంబల్లపల్లి ఇటు పుంగనూరు ఈ పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ రెండు లోక్సభ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విజయ పతాకాన్ని మువన్నర జెండా విజయ పతాకాన్ని ఎగరవేయాలి సర్మిలమ్మ గారి నేతృత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సంతృప్తి పేటగా వారికి అంకితం చేయాలి అందుకు మనందరం మనస్స వాచ కర్మన త్రికణ శుద్ధిగా కృషి చేద్దామని మీ అందరికీ సవినీయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను